హాయ్, నేను మీ Anaparthikurrodu. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే ప్లాన్ చేసాం. ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలనేసి కోరుకుందాం. లాంగ్ వీడియో అంటే ఏంటో కాదండి, Food challenge.
Food challenge.
Food challenge అంటే మామూలు రొటీనే, బిర్యానీ ఛాలెంజే. కానీ చిన్న మెలిక ఉంది దీంట్లోనే. ఫస్ట్ బిర్యానీ ఎవరైనా కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్ను. మరి ఓడిపోయిన వాళ్ళకి ఒక పనిష్మెంట్ ఉండాలి కదండి, దాని గురించి చిన్న పనిష్మెంట్ ఒకటి ఉంది. అదేంటనుకుంటున్నారు?
కాకరకాయ.
కా అంటే కాకరకాయ, చేదు కాకరకాయ. చూసారు కదా, కుక్ చేయలేనిది పచ్చిది కాకరకాయ. దీన్ని
ఎటువంటి పీల్ తీయలేంది.
అది చూసారు కదా, జస్ట్ ముచ్చుకులు కట్ చేసాం అంతే. మనం ఇది ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు దీన్ని తింటారు. అది ఈ వీడియోలోనే తినేస్తారు ఎండింగ్లోనే ఓడిపోయిన వాళ్ళు.
పనిష్మెంట్.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఓకే, ఫస్ట్ అయితే ఇద్దరికి సమానంగా రెండు ప్లేట్లు తీసుకున్నాం.
బిర్యానీ పెట్టుకుందాం.
అదే ఒకేలాంటి ప్లేట్లు రెండు తీసుకున్నాం. ఓకే, నెక్స్ట్ బిర్యానీ వేసుకుందాం, అది కూడా మీకు చూపిస్తాను. బిర్యానీ బౌల్తో తీసుకుంటున్నాం, రెండు ఇద్దరికి ఈక్వల్గా వేసుకుంటాం. ఫస్ట్ బౌల్ చూసారు కదా, చూసు, నువ్వు కూడా చూసుకో, మళ్ళీ దొంగెట్టేశానంటావు. ఓకే,
ఓకే.
అలాగే నేను కూడా వేసుకుంటున్నాను, సేమ్ యాజ్ is అదే క్వాంటిటీ. చూద్దాం. ఓకే, ఇప్పుడు నా బౌల్ కూడా చూడు, ఏ సరిపోయింది కదా, నీది నాది ఈక్వలే కదా.
Equal.
Okay, మొన్న గిన్నె ఖాళీ చేస్తాం ఇద్దరికి. ఓన్లీ బిర్యానీ ఒకటే కాదు, దీని కాంబినేషన్ చికెన్ ఉంది అండ్ అది బాయిల్ ఎగ్ కూడా ఉంది.
And boil egg.
చికెన్ కూడా ఇద్దరికి Equal quantity same.
Equal.
ఇది తన బౌలు అండ్ ఇది నా బౌలు. ఓకేనా? బౌలు నీకు సరిపోయిందా లేకపోతే నా తీసుకుంటావా, షే ఇద్దరు మార్చుకుందామా?
లేదు, సరిపోయింది ఏదైనా.
ఓకేనా? అండ్ రెండు ఈక్వలే మరి.
ఓకే.
అండ్ వీటితో పాటు
రైట్.
బాయిల్ ఎగ్ ఒక్కటి కాదండి, ఒక్కొక్కరికి రెండు, తనకి రెండు అండ్ నాకు కూడా రెండు.
రెండు.
ఓకే, అండ్ రైతా ఉల్లి చట్నీ తనకు ఒక బౌలు, ఇంకో నాకు ఒక బౌలు, అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఉన్నాయి. ఓకే,
ఓకే.
అండ్ ఉల్లిపాయ నిమ్మక కూడా ఉంది, అది మన ఇష్టం, మధ్యలో కావంటే వేసుకోవచ్చు. ఓకే, అయితే ఈసారి స్టార్ట్ చేసేద్దాం.
ఛాలెంజ్ మొదలెడదాం.
ఇంకా బిర్యానీ లేట్ చేయొద్దు, ఎవరు విన్ అవుతారన్నదే గెస్ చేయండి మరి. Okay, let's start.
okay.
అంత ఫాస్ట్ తినేస్తున్నారు బాబు. ఇంకా ముద్ద కూడా పెట్టుకోలేదు, ఫస్ట్ ముద్ద. నోలి మింగు కూర వేసుకుంటున్నాం.
నా దాంట్లో పన్నీర్ ముక్కలు వచ్చినాయి ఫ్రెండ్స్. మా ఆయన కావాలని వేసాడు.
నాకు వచ్చినాయి ఇంకో పన్నీరు, ఇంకో ముక్క. ఎంత ఫాస్ట్గా తినేస్తుంది. అంతా ఉల్లి చట్నీ మహిమ అనుకుంటాను. నేను కూడా కలుపుకుంటాను. బాబోయ్, మనిషికి మనిషి అయితే స్పీడ్లో తిందాం.
ఫుడ్ ఛాలెంజ్ కాబట్టి ఇలాగే ఉండాలి.
మేడం గారు కాకరకాయ పడిపడ్డట్టున్నారు, అందుకే ఫస్ట్. ఇంకా
ఇది దుమ్ము ఫ్రెండ్స్.
మనిషివేనా? జస్ట్ ఒక గుప్పుడు రైస్ ఉంది అంతే. అయినా ఉల్లిపాయ ముక్క మిగిలింది నాకు. మేడం గారి దాంట్లో చూడండి.
ఫస్ట్ ఉల్లిపాయ చెప్పేసా, ఉన్నా పర్వాలేదు అయిపోయినా పర్వాలేదు, దాంతో సంబంధం లేదు.
ఇప్పుడైతే నేను ఓడిపోయినంటావు.
Yes, punishment winner winner.
ఇది ఆలోచించాల్సిన విషయమే. ఏ బిర్యానీ ముక్కలైతే తినేస్తాం కానీ కాకరకాయలు తింటాం.
అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను నేను, తినలేనని చెప్పి. చాలా సంతోషంగా ఉంది నేను గెలిచినందుకు మా ఆయన మీద. అసలు అనుకోలేదు. నేను ఛాలెంజ్లు చూసి చూసి అలవాటు అయిపోయాను తినడం.
ఏం లేదు, ప్రతిసారి ఓడిపోతుంది కదా ఎడుతుంది అనేసి ఈసారి ఏదో నేనే వదిలేసాను. మరి
ఏదో ఒకటి కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, న్యాయంగా చూడండి మీరే. ఉల్లిపాయ తినేసాను, నిమ్మకాయ పిండేసుకుని తను ఉల్లిపాయ రెండు పొరలు తిన్నది అంతే.
నాకు బిర్యానీలో ముక్కలు చాలా వచ్చినాయి, పన్నీర్ ముక్కలు వచ్చినాయి, చికెన్ పీసులు వచ్చినాయి. ఆయనకి ఎక్కడో ఒకటో రెండో వచ్చినాయి అంతే.
సర్లే వాదనంత ఎందుకులే కానీ కాకర తినాలైతే.
తినాలి కదా మరి ఓడిపోయిన వాళ్ళు.
కాకరకాయ చూడండి, కాకరకాయ తింటావా?
నేను గెలిచేసాను కదా, నేను తినవసరం లేదు. ఓడిపోయిన వాళ్ళు తినాలి. ఫుల్ ఆఫ్ లేదు ఏమీ, మొత్తం తినేయాలి.
ఓకే
Challenge ready.
తినేద్దాం, మళ్ళీ పెడదాం. ఓకే, కాకరకాయ మళ్ళీ చూపిస్తున్నాను, తినేస్తున్నాను. పచ్చి కాకరకాయ, చేదు కాకరకాయ. లోపల గింజలు కూడా ఉన్నాయి. మొత్తం వదిలేస్తున్నాను. ఈసారి పోలే కదా అనేసి విన్నింగ్ ఇస్తే ఇంత చేదు కాకర తినలేదనేసి నేను తిందాం అనేసి.
నెక్స్ట్ ఏం తినేయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అవి తింటాం. ఫుడ్ ఛాలెంజ్ ఏం చేయాలో చెప్పండి. చేదుగా ఉందా?
తీయగా ఉంది,
తీయగుందా? హెల్త్కి మంచిదే లేండి. పనిష్మెంట్ పెట్టిన
హెల్త్ మంచిదంట. అయితే ఇంకో కాకరకాయ తింటావా?
నేను గెలిచాను కాబట్టి తినక్కర్లేదు.
హెల్త్ మంచిది కదా, తినచ్చు, పర్లేదు.
మేము వారానికి రెండు సార్లు ఫ్రై చేసుకుని తింటాము.
అయితే నెక్స్ట్ ఛాలెంజ్ ఏం చేయాలో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి కాకరకాయ ఆడదాం, బిర్యానీ ఆడదాం చూడండి.
బిర్యానీ నెక్స్ట్
ఫస్ట్లో చేదు అనిపించింది కానీ not bad, పర్లే. కాకరకాయ కూడా తిన తినగా
అలవాటు అయిపోయింది.
లేదు, ఏదో అంత చూసే సామెత, తిన తినగా వేమో తీయనుండని వేమన గారు శతకం అంటారు.
తీయకుండా
ట్రై చేయండి మీరని.
ఆఖరికి మా ఆయన చేత కాకరకాయ తినిపించాను.
ఓకే,
నేను విన్ అయ్యాను, చాలా హ్యాపీగా ఉంది.
మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
నెక్స్ట్ వీడియో దేని మీద చేయాలో కూడా చెప్పేయండి మరి కామెంట్ రూపంలో. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.